దేవుని ప్రణాళిక మన జీవితంలో ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ జాబులు మనం రాస్తున్నా సరే అవి మిస్ అవుతున్నాయి. ఏంటంట, గవర్నమెంట్ జాబులు ప్రయత్నం చేస్తున్నాము, కానీ ఒక మార్కులో, రెండు మార్కులో, హాఫ్ మార్కులో మిస్ అయిపోతున్నాయి. అంటే మనం ఈ లోక లోకానికి జీతగాళ్ళుగా కాదు, దేవునికి సేవకులుగా, ఈ లోక సంబంధమైన సేవకులు కాదు, ప్రభుత్వ సేవకులుగా కాదు, పరలోకపు సేవకులుగా ఉండాలి. ఇది దేవుని ప్రణాళిక. ఇది దేవుడు నాతో మొట్టమొదటిసారిగా ఎప్పుడు చెప్పాడంటే, నేను ప్రయత్నం చేయకముందే చెప్పాడు. నేను మొన్న అంతకుముందు సచివాలయం పోస్టులు చాలా పడ్డాయి ఒకప్పుడు కదా. ఆ సమయంలో నేను ప్రార్థన చేశా, ప్రభువా అందరూ గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకుంటున్నారు, నేను కూడా అప్లై చేస్తే నాకు కూడా వస్తుంది నాయన, నేను అప్లై చేస్తా ప్రభువా అని చెప్పాను జగ్గయ్యపేటలో ఆమోదాలో ఉన్నప్పుడు. అప్పుడు దేవుడు నాతో ఒకే ఒక మాట మాట్లాడాడు, ఒక వాక్యాన్ని చూపించాడు. ఏది? హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో మోషే గురించిన మాట. పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, ఇరవై ఆరో వచనంలో, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. అల్పకాల పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని తలంచి. ఇది దేవుడు నాతో మాట్లాడిన తర్వాత మాట. అది ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నటకు ఒప్పుకోలేదు. మోషే దేనికి ఒప్పుకోలేదంట? నేను ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకోవటానికి మోషే ఒప్పుకోలేదంట. అదేంటి మరి, గొప్పదే కదా. ఫరో అంటే గొప్పోడే, ఫరో కుమార్తె అంటే గొప్పోడే, మరి ఫరో కుమార్తె యొక్క కుమారుడంటే గొప్పదే కదా. అయినా సరే అట్లా పిలిపించుకోవటానికి మోషే ఒప్పుకోలే. మరి దేనికి ఒప్పుకున్నాడు? దేవుని సేవకుడిగా నేను ఉండాలి, దేవుని ప్రజలతో కలిసి నేను శ్రమ అనుభవించాలి. ఇది దేవుడు ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణి అని చెప్పుకోవడం కంటే, మోషే నీకు గొప్ప ధన్యత ఏమిటో తెలుసా? నా సేవకుడిగా నీవు ఉండటం ఇంకా గొప్ప ధన్యత. ఫరో కుమార్తె యొక్క కుమారుడు అని చెప్పుకునే దానికంటే కూడా ఇదిగో పరలోక దేవుని సేవకుణ్ణి నేను అని చెప్పుకోవటం ఇంకా ధన్యత మోషే. ఈ మాట మోషే ఎప్పటికైతే అర్థమైందో మోషే వెంటనే దాన్ని పక్కన పెట్టాడు. నేను ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణిగా ఒప్పుకోవడానికి నాకేం వద్దు, నేను దేవుని సేవకుడుగానే బ్రతుకుతానని మోషే నిర్ణయించుకున్నాడు. ఇది దేవుడు నా ముందు పెట్టినప్పుడు నేను అప్పుడు ఆ సమయంలో దేవునితో ఏం చెప్పానంటే, దేవా నేను గవర్నమెంట్ సేవకుడిని, గవర్నమెంట్ ఉద్యోగస్తుడిని అనిపించుకునే కంటే ఇదిగో నేను దేవుని సేవకుడిని, దేవుని ప్రతినిధిని అనిపించుకోవడమే నాకు గొప్ప సంగతి. కాబట్టి నేను ఇక ఎన్నడూ కూడా గవర్నమెంట్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో దానికి అప్లై చేయను అనుకున్నా. అందుకనే ఆ సచివాలయం చాలామంది అడిగారు, నువ్వు కూడా చేయొచ్చు కదా, నువ్వు కూడా చేస్తే ఈ పాటికి నీకు కూడా గవర్నమెంట్ జాబ్ వచ్చి ఉండేది కదా అన్నారు. నేను అప్పుడు అన్నాను, ఇదిగో దేవుడు నన్ను ఇట్లా వద్దు అని చెప్పాడు. ఇదిగో నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా అంటే లోక సంబంధమైన సేవకుడిగా అనిపించుకోవడం కంటే ఇదిగో నా సేవకుడిగా నువ్వు అనిపించుకోవాలి, అదే నీకు ధన్యత అని దేవుడు చెప్పాడు. అందుకోసం నేను అప్లై చేయలేదు అన్నాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా వేటికి కూడా నేను అప్లై చేయలేదు, చేయాలని కూడా మేము అనుకోలేదు. ఏదైనా సరే దేవుడు ఇచ్చింది ఏదో ఒక చిన్న జాబు, ప్రైవేట్ జాబు చేస్తూ దేవుని పరిచర్యలో దేవునికి నమ్మకంగా చే సేవ చేయాలి అని మాత్రం అనుకున్నాం. ఇంకా చిన్నప్పటి నుంచి చాలామంది దైవ సేవకులను చూస్తూ వచ్చాను. ఎంత మంచి సేవ చేసినా, ఎంత వాక్యం బోధించినా ఆ డబ్బు దగ్గరకు వచ్చేటప్పటికి మొహమాటం లేకుండా, సిగ్గు లేకుండా డబ్బు గురించి మాట్లాడేవాళ్ళు, డబ్బు గురించి అడిగేవాళ్ళు, దేవునికి నువ్వు ఇస్తేనే నువ్వు దీవించబడతావు, లేకపోతే నీకు శాపమే అనేవాళ్ళు. అసలు ఇట్లాంటిది దేవుని వాక్యంలో లేదు కదా, ఎందుకు అనవసరంగా వీళ్ళు ఇట్లా అంటున్నారని చాలా బాధపడేవాడిని నేను. నేను అప్పుడు అనుకునేవాడిని, ప్రభువా నేను దేవుని సేవ చేస్తా, కానీ ఇట్లాగా కాదు నాయన, డబ్బు కోసం కాదు ప్రభువా, నేను డబ్బు కోసం ఎప్పుడు కూడా ఆశపడకూడదు, దశమ భాగాల పేరు చెప్పి అనవసరంగా ఎదుటి వాళ్ళ మనసును గాయపడేలాగా మాట్లాడకూడదు. చాలా సేవకులు చెప్తూ ఉంటారు, ఏమనంటే నువ్వు దశమ భాగం ఇస్తే నీకు ఆశీర్వాదం, లేకపోతే లేదు, నీకు కీడే, నీకు శాపమే, పోతావు అని ఇట్లాగ వాళ్ళ మనసును గాయపరిచే విధంగా మాట్లాడిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. చాలాసార్లు ఇక్కడ మా చెల్లి కొడుకు ఒకడు వచ్చాడు. వాడు ఇంటర్మీడియట్ చదువుకుంటూ సబ్జెక్టులకు వెళ్ళి పోయి వచ్చాడు. నా దగ్గర ఉన్నాడు ఒక నెల రోజులు ఉండి వాడు అనేవాడు, ఏంటి మాయా నువ్వేంటి దశమ భాగాల గురించి చెప్పట్లేదు ఏంది అసలు? అదేంట్రా అది ఎందుకు చెప్పాలంటే, ఆ మా అయ్యగారు అసలు దాని గురించి చెప్పకుండా అసలు ప్రసంగమే ఉండదు, ప్రసంగంలో ఉన్న గంట సేపు కూడా కనీసం ముప్పావు గంట వాటి గురించే ఉంటుంది. అసలు నువ్వు డబ్బుల గురించి అసలు ఏం మాట్లాడవేంది, అసలు చందాలు కూడా ఎందుకు పట్టట్లేదు నువ్వు అన్నాడు. మా పరిచర్య అది కాదు, డబ్బు కోసం చేసే పరిచర్య కాదు, దేవుని మహిమ కోసం చేసే పరిచర్య ఇది. కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది ఉండరు. ఎక్కువ మంది ఎక్కడుంటారు? దేవుడికి మీరు ఇవ్వండి, దేవుడు మీకు వంద రెట్లు ఇస్తాడు అని చెప్తే ఓహో ఇది బాగుంది, ఇది భలే బిజినెస్ ఉంది అనుకొని చాలామంది అక్కడికి పరిగెత్తా ఉంటారు. కానీ ఇక్కడ అట్లాంటివి ఏమి చెప్పం కదా, కాబట్టి ఇక్కడ తక్కువ మందే ఉంటారు. ఆ ఉన్న ఒక్కళ్ళిద్దరైనా సరే దేవుని కోసం నిలబడిన వాళ్ళే ఉంటారు. మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాం. వాళ్ళు ఎప్పటిలాగానే డబ్బులు పెట్టబోయారు. మేము దాన్ని రిజెక్ట్ చేశాం. ఏదైనా సరే మేము డబ్బులు తీసుకోము, ఒకవేళ మీరు ఇవ్వాలనుకుంటే మీరు మందిరానికి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు అక్కడ కానుక బాక్సులో వేసేయండి అని చెప్పారు. అలా అనగానే మా చెల్లి కొడుకులు, తర్వాత ఇంకొక చెల్లి కొడుకులు ఉన్నారు. వాళ్ళు ఎంతగా చూశారు నన్ను. వాడు చెప్తున్నాడు పక్కకు పోయి, ఏంట్రా మాయ డబ్బులు తీసుకోడే అని వాడు. ఇంకొకడు, లేదురా అసలు మాయ ఇప్పుడు అసలు డబ్బులు జోలికి వాడు అసలు తీసుకోడు, అట్లాంటి వాడు రా మాయ అని వాళ్ళు ఆ వయసులోనే ఇట్లా చెప్పుకుంటున్నారు. కానీ కొంతమంది సేవకుల గురించి, ఏంది అయ్యగారు ఎప్పుడు లేచినా ఆయన డబ్బుల గురించే చెప్తాడు, ఈయనకి ఈ తప్ప వేరే లోకమే ఇంది లేదా, ఈ తప్ప ఏరే ప్రసంగాలు లేవు లేవు ఆ బైబిల్లో, ఈ తప్ప ఏ మాటలు ఏమి లేవు ఆ బైబిల్లో అని అనిపించేలాగా చేసేవాళ్ళు లోకంలో ఉన్నారు. కానీ దేవుడైతే మా హృదయంలో మొట్టమొదటి నుంచి పెట్టిన తలంపు అదే, డబ్బు కాదు, దేవుని సన్నిధిలో దేవునితో ఉండడమే ప్రాముఖ్యం, ఆత్మీయంగా జీవించడమే ప్రాముఖ్యం. ఎంతమంది ఉన్నారని కాదు, ఎట్లాంటి వాళ్ళు ఉన్నారనేదే ప్రాముఖ్యం. మాకు తెలిసిన ముఖర్జీ గారని ఒక ఆయన ఉండేవాడు చిన్నగొల్లపాలెంలో, సమర్పణ మినిస్ట్రీస్. ఆయన దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తాడు. ఇప్పటికి వెళ్ళి చూడండి, ఆయన దగ్గర ముప్పై నలభై మందే ఉంటారు. దేవుడు ఆయనతో చెప్పాడంట, ఏంది నాయన పెరగట్లేదు ఇల్లు అని అంటే, ముఖర్జీ పెరగటం గురించి ఆలోచించు, మాకు ఉన్న వాళ్ళు ఎట్లా ఉన్నారు అట్లాంటిది ఆలోచించు. దేవుని కోసం మండుతూ ఉన్నవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నా చాలు నీకు. పనికిరాని చెత్త వంద మంది యాభై మంది పోగేసినా వద్దు. ఇదిగో నీ కాడికి నేను పంపించేది గింజలే, తాలు కాదు అని చెప్పాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఈ పరిచర్యలో ఉండేది ఎవరంటే గింజలే ఉంటాయి. తాలు ఎగిరిపోతూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు వస్తుంది పోతూనే ఉంటుంది. నిలబడింది అంటే కనుక దేవుని కోసం ఫలించే గింజలు వాళ్ళు.